అందరికీ నమస్కారం అండి. మన జీవితంలో జీవించినంతకాలం ఎప్పుడు సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి అనే ఒకే ఒక దారి ఉందండి. ఆ దారి ఏంటో ఈ కథ ద్వారా చూద్దాం. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో ఒక గురువు దగ్గర ఒక శిష్యుడు పాఠం నేర్చుకుంటూ ఉంటాడు. అంటే బోధనలు శిష్యరికం చేస్తూ ఉంటాడు. ఆ శిష్యుడికి ఒక అనుమానం వస్తుంది. గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురూజీ నాకు ఒక అనుమానం. ఏంటి బాబు చెప్పు అని చెప్పి గురువుగారు అనగా, ఈ ప్రపంచాన్ని ఈ జనాల్ని అందరినీ భగవంతుడే సృష్టించాడు. అలాంటప్పుడు ఎందుకు వీళ్ళంతా ఇంతగా కష్టపడుతున్నారు, ఇంతగా బాధపడుతున్నారు? వీళ్ళందరూ జీవించినంతకాలం సంతోషంగా ఉండొచ్చు కదా, దేనికి కష్టపడకుండా ఆనందంగా ఉండొచ్చు కదా, దీనికి కారణం ఏంటి, అసలు ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి అని గురువుని ఒక ప్రశ్న అనేది వేస్తాడు ఆ శిష్యుడు. శిష్యులందరిలో ఈ శిష్యుడు అంటే చాలా ఇష్టం గురువుగారికి. ఎందువల్లంటే చాలా చురుకైన వాడు, చాలా తెలివిగలవాడు, అందులో బొమ్మలు బాగా వేస్తాడు, అందులో చదువు బాగా చదువుతాడు, అందరికీ మంచి సమాధానం, మంచి నడవడిక అన్నీ కలగలిపిన ఒక లక్షణాలున్న ఒక శిష్యుడు. కాబట్టి ఆ శిష్యుడికి అర్థమయ్యేలాగా చెప్పాలని గురువుగారు, సరే నాయనా నేను ఒక పని చెప్తాను, నీ ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను, నీకు బొమ్మలు వేయటం బాగొచ్చు కదా అంటాడు. బాగొచ్చు గురువుగారు అంటాడు. ఒక అందమైన బొమ్మ ఏదైనా వేయగలవా? ఈ అందమైన బొమ్మ చూసినప్పుడు అందరూ సంతోషపడాలి, చూడగానే వాళ్ళకి సంతోషం రావాలి, అలాంటి బొమ్మ ఒకటి వేయగలవా అని చెప్పి అడుగుతాడు. తప్పకుండా వేస్తానని చెప్పి ఒక అందమైన బొమ్మ అనేది వేస్తాడు ఆ శిష్యుడు. గురువు దగ్గర తీసుకెళ్ళి చూడండి గురువుగారు అంటాడు. అవును చాలా బాగుంది, ఇప్పుడు ఇందులో ఏదో ఒక లోపం పెట్టాలి, ఈ అందమైన బొమ్మకి ఆ కన్ను మీద ఏదో ఒక లోపం అనేది పెట్టు, ఎక్కడో ఒకటి లోపం అనేది పెట్టు అని చెప్పి చెప్తారనమాట. సరే గురువుగారు చెప్పారు, ఏదో ఒక అర్థం ఉంటుంది, అయినా ఇంత అందమైన బొమ్మల్లో ఏదో ఒక లోపం పెట్టి దీని అందాన్ని చెడగొట్టడం ఇష్టం లేదు గు ఆ శిష్యుడికి. కానీ గురువుగారి ఆజ్ఞ మేరకు క కన్నురెప్ప పైన కొంచెం అందంగా లేకుండా కొంచెం కొర అనేది పెడతాడనమాట. తర్వాత ఇప్పుడు ఇదో గురువుగారు ఈ కన్ను మీద పెట్టాను చూడండి అని చెప్తాడు. సరే దీన్ని తీసుకెళ్ళి అందరూ తిరిగే ఒక అందరు తిరుగుతూ ఉంటారు కదా, జనం తిరిగే ఒక చోటు అనేది పెట్టాలి అంటాడు. అలా పెట్టినప్పుడు ఒక వ్యవసాయి వెళ్తూ వెళ్తూ ఆ బొమ్మను చూసి అబ్బా ఎంత బాగుందో అని చెప్పి చాలా సంతోషపడతాడు ఆ వ్యవసాయి. సంతోషపడి దగ్గరికి వెళ్ళి చూడగానే ఆ కనుబొమ్మ అనేది పక్కకుంటుంది, ఆ బొమ్మ అందమైపోతుంది. చాలా డిసప్పాయింట్ అయిపోతాడు ఆ వ్యవసాయి. ఛ, ఎవరి బొమ్మేసింది, ఇంత అందంగా వేసి సంతోషపడే లోపలే దగ్గరకు వచ్చి చూస్తే ఇంత పెద్ద కొరత ఉంది, ఆ కనుబొమ్మ కానీ సరిగా ఉంటే ఎంత అందంగా ఉన్నో, ఈ శిల్పికి, ఈ పెయింటర్కి, ఈ కళాకారుడికి కొద్దిగా కూడా బుద్ధే లేదు, ఇలాంటి కొరత అనేది పెట్టాడు అని చెప్పి విసుకొని వెళ్ళిపోతాడు. అలాగే మరికొంతమంది ఆ పటాన్ని చూసి చూడగానే ఆనందపడతారు. దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ కొరత అనేది ఉండటం వల్ల ఆ బొమ్మ వేసిన వాళ్ళని తిట్టుకొని మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటాడనమాట. అలాగా ఆ ఊరి రాజు ఆ వైపు ఆ దారిని వైపు వెళ్తూ ఆ బొమ్మను చూస్తాడు. బా, ఎంతో సంతోషపడుతుంది, ఇంత అందమైన బొమ్మ ఎవరు వేసింది, నాకు ఈ బొమ్మ కావాలి మంత్రి, ఈ బొమ్మను మనం మన రాజ్యంలో పెట్టుకుందాం, మనం సభలో పెట్టుకుంటే ఎంత బాగుంటుందో కదా, ఈ బొమ్మ ఎవరేశారో ఆ బొ వాళ్ళకి కొంచెం డబ్బు అనేది ఇచ్చి ఈ బొమ్మను తీసుకురా అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూసేలోగా ఆ బొమ్మలో కనుబొమ్మ పైన కొంచెం కన్ను పైన కొరత ఉండటం వల్ల ఆ బొమ్మ అందం అనేది చూడటానికి అంత బాగోదు. ఛా, ఇంత అందమైన బొమ్మ సంతోషించే లోపల ఇంత డిసప్పాయింట్ చేశారు, ఎవరు ఈ కళాకారుడు, ఇంత అజాగ్రత్తగా ఎలా ఉన్నాడు, ఈ బొమ్మ అందాన్ని చెడగొట్టిందే, కొంచెమైనా జ్ఞానం ఉండక్కర్లేదు అని చెప్పి అనగానే అదంతా గమనిస్తున్న ఆ శిష్యుడు అలాగే ఆ గురువు గారు చెప్తారన్న, దగ్గరకు వచ్చి, రాజా ఈ బొమ్మ అంత బాగుందా అంటాడు. చాలా బాగుంది, కానీ దగ్గరకు వచ్చి చూసేసరికి ఈ బొమ్మ కనుప కంటిపైన కొంచెం కొరత ఉండటం వల్ల అందం అనేది చెడిపోయింది, లేకపోతే నా సభలో పెట్టుకోవటానికి అనుకో పెట్టుకోవాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు చాలా నేను అసంతృప్తి అయ్యాను, చ మనసేం బాగాలేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ శిష్యుడు గురూజీని అడుగుతాడు, ఇంత అందమైన బొమ్మలో ఈ చిన్న కొరత ఒక్కటే కదా, దీనికే అందరూ అసంతృప్తి చెంది వెళ్ళారు, చాలా బాధగా ఉంది, ఆ చిన్న ఒక కొరతని వాళ్ళు ఇగ్నోర్ చేసి తృప్తి పడలేరా, ఎందుకు ఇంత అసంతృప్తి చూపిస్తున్నారు గురూజీ అనగానే, అర్థమైందా నాయన, నువ్వు మొదట నన్ను అడిగావు కదా ఒక ప్రశ్న, ఈ జీవితంలో అందరూ సంతోషంగా ఎందుకు ఉండలేకపోతున్నారు, అందరూ ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అని చెప్పి అడిగావు కదా, దానికి సమాధానం ఇప్పుడు చెప్తాను. ఈ బొమ్మ ఎంతో అందమైనది, అలాగే ఈ అందమైన బొమ్మలాగే భగవంతుడు మనకు అందమైన జీవితం మనం జీవించడానికి కావలసినవన్నీ ఇచ్చారు. కానీ మన బ్రతుకులు కష్టపడటానికి, ఎంతోమంది బాధపడటానికి కారణం అసంతృప్తి. వాళ్ళ జీవితం మీద ఈ దేనికి కూడా అసంతృప్తి వ్యక్తం చేయడం వల్ల వాళ్ళకి బాధ అనేది వస్తుంది. ఉన్నదాంతో తృప్తి అనేది చెందకుండా ప్రతిదానికి అసంతృప్తి, నాకు రాలేదే, నాకు జరగలేదే, నాకు నా కోరిక తీరలేదే, నేను అనుకున్నది నెరవేరలేదే, ఇలాగా ప్రతి ఒక్కదానిలో అసంతృప్తి అనేది వ్యక్తం చేసి ఉన్నదానిని వినియోగించుకోకుండా సంతోషాన్ని ఆనందించకుండా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి దేనికైనా సరే మనం జీవితంలో సంతోషంగా ఆనందంగా ఉండాలంటే భగవంతుడు మనకు ఈ జన్మ ఇచ్చాడు, మనకు బతకటానికి కావలసినవన్నీ ఇచ్చాడు. దానిని మనం వినియోగించుకొని సంపాదించుకుంటూ కష్టపడి ప్రయత్నిస్తూ ఆనందంగా జీవించాలే తప్పితే ఏం లేదో దానినే పట్టుకొని అసంతృప్తి చెంది ఉన్న వాటిని వదిలేసి దేనికి తృప్తి పడకుండా ఉంటే జీవితం అసంతృప్తిగా ఉంటుంది. అంతేకాకుండా సంతోషం అనేది ఉండదు. కాబట్టి మన జీవితంలో తృప్తి అనేది ఎంతో ముఖ్యం. దొరికిన దాంతో తృప్తి పడటం, దొరికిన దాంతో సంతృప్తి పడటం అనేది ఎంతో మనం అలవాటు పరుచుకుంటే మన జీవితం అనేది సాఫీగా ఆనందంగా ఉంటుంది. చిన్న కష్టాలు ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, అవి వస్తూ ఉంటూ పోతూ ఉంటాయి. వాటిని ఎదుర్కొని పోరాడితేనే జీవితం. కానీ కష్టమే రాకూడదు అని చెప్పి తృప్తి పడకుండా దానికి సొల్యూషన్ అనేది వెతుక్కొని సమస్యకు పరిష్కారం అనేది చూసుకోకుండా ఉంటే బాధలే కదా నాయన. ఇదే జీవిత పరమార్థం. కాబట్టి మనకు దొరికిన దాంట్లో తృప్తి అనేది పడ్డట్టయితే ఆనందంగా జీవించవచ్చు అని చెప్పి గురువుగారు ఆ శిష్యుడికి బోధన చేస్తాడనమాట. ఇది శిష్యుడికి జ్ఞానోదయమైంది. కానీ ఈ కథ వినే వాళ్ళందరికీ మనకు కూడా అండి. ఎందువల్లంటే మనకు అన్నీ ఇచ్చాడు భగవంతుడు. మనకు లేని దాని గురించే మనం ఆరాటపడుతుంటాం అంత, కానీ మనకు దొరికిన దాంతో సంతృప్తి పడి తృప్తిగా దీవించి దాంట్లో ఆనందాన్ని వెతుక్కోవటం మానేసి లేని దాని గురించి ఆరాటపడుతూ బాధపడుతుంటే జీవితంలో మనం సంతోషంగా ఉండలేము అని ఈ కథలోనే నీతి. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఎంతో ఉపయోగకరంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.